తయారు చేయడానికి వెన్న వెన్న తీసుకొని వెన్నను బాగా వాష్ చేసి కడిగి కడిగి దాన్ని ఇప్పుడు మనము ఒక గిన్నె తీసుకొని ఒక బౌల్లో మొత్తం వాష్ చేసేసాక గిన్నెలో వేసేసుకొని కాంచుకోవాలి. ఇందులో తమలపాకులు, కొంచెం మజ్జిగ, అంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా మజ్జిగ వేసుకోవాలి. అంతేనామా? వెన్న వెన్న బాగా కాగినాక దించేటప్పుడు మజ్జిగ వేసుకోవాలి. తమలపాకులు మజ్జిగ వేసుకోవాలి. కొంచెం కొంచెం ఒక టేబుల్ స్పూన్ దించేటప్పుడు వేసుకోవాలి టేబుల్ స్పూన్ మజ్జిగ.
ఇప్పుడే వేయాలి
తమలపాకులు కూడా కొంచెము బాగా కాగినాక అప్పుడు వేసుకోవాలి. తమలపాకులు కూడా దించేటప్పుడు మజ్జిగ వేసుకోవాలి. అప్పుడు వెన్న వస్తుంది మనకి, అప్పుడు మనకి నెయ్యి వస్తుంది.
స్మెల్.
మజ్జిగ తయారు చేసుకున్నాం చూడండి. టేబుల్ స్పూన్ అని చెప్తే కదమ్మా, ఇన్ని కాదు పోసేది, మజ్జిగ కొంచెం మాత్రమే పోస్తాము. మజ్జిగ రెడీ అయ్యింది. దీన్ని జస్ట్ అలా గిల గిల కొట్టుకొని వాటర్ పోసుకుంటే మజ్జిగ తయారైపోయింది. నెక్స్ట్ ఇవి తమలపాకులు టూ, అమ్మ రెండే వేస్తున్నావా? రెండు తమలపాకులు.
కొంచెం కరివేపాకు.
తయారు చేసేటప్పుడు ఒక టిప్, అది ఏంటంటే తమలపాకులు ఉంటే తమలపాకులు వేసుకోవచ్చు, లేదంటే కరివేపాకు వేసుకోవచ్చు. తమలపాకులే ఉండాలి నెయ్యి కాంచడానికని లేదు, కరివేపాకు ఉన్నా కూడా
పొంగుతుంది కదా.
పొంగుతుంది, కాగుతుంది, వెన్న కాగుతుంది. వెన్న కాగి పొంగుతుంది. కాగినప్పుడు పొంగినప్పుడు ఇలా అనుకోవాలి. ఇప్పుడు తమలపాకులు వేసుకుందాం.
కరిగిన
బాగా కరిగినాక, వెన్నంతా కరిగినాక పొంగేటప్పుడు ఇప్పుడు తమలపాకులు వేసుకోవాలి. తమలపాకులు, కొంచెం కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. మజ్జిగ దించేటప్పుడు వేసుకోవాలి. తమలపాకులు వేస్తాము, కరివేపాకు వేస్తాము, కాగుతుంది వెన్న. ఫస్ట్ వెన్నని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వెన్న కూడా బయట మనకి స్టోర్లో స్టోర్లో డైరీలో దొరుకుతుంది, డైరీలో దొరుకుతుంది. డైరీలో దొరికినప్పుడు తెచ్చుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అది కరిగి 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 పొంగుతుంది. పొంగుతున్నప్పుడు అంతలోపు మనం మజ్జిగ చేసుకొని తమలపాకు తమలపాకులు ఉండే తమలపాకులు, కరివేపాకు ఉండే కరివేపాకు తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా పొంగేటప్పుడు కొంచెము కాగినాక అప్పుడు తమలపాకులు వేసుకోవాలి. తమలపాకులు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇది బాగా కాగుతుంది. నురుగు నురుగు వస్తుంది కదా, ఇలా నురుగు వచ్చేటప్పుడు ఇదంతా ఇదే నురుగంతా కాగిపోతుంది. కాగిపోయి చక్కగా నెయ్యి వస్తుంది మనకి.
పొంగకుండా దగ్గర ఉండి కాంచుకోవాలి, పక్క పోకూడదు, దగ్గర ఉండి కాంచుకోవాలి. నెయ్యి కాగింది. తమలపాకులు చూడండి ఎట్లున్నాయో, మొత్తం నురుగంతా వెళ్ళిపోయి కాగింది నెయ్యి దగ్గరికి వచ్చింది. దగ్గరకు వచ్చినాక కూడా అట్లా
ఇంకా కొంచెం
ఎంతవరకు వచ్చిందా అని చూడాలా, ఇంకా కొద్దిసేపు ఉండాలి.
మన బొమ్మ కనిపిస్తుంది దాంట్లో.
అంత బాగా కాగింది, ఎంత బాగుంది నెయ్యి. ఇప్పుడు మజ్జిగ పోస్తుంది, కొంచెం మజ్జిగ పోస్తుంది. మజ్జిగ పోస్తే మజ్జిగ పోసాక కొంచెం అలా నురుగులాగా వస్తుంది. ఇప్పుడు మజ్జిగ పోసాము. తమలపాకులు చూడండి, బాగా నెయ్యిలో కాగింది. వెన్నెలో వెన్నెలో కాగిన తమలపాకు అంటే ఎంతమందికి ఇష్టం? కాగిపోయింది నెయ్యి. నెయ్యి వచ్చేసింది చూడండి. నెయ్యి తమలపాకులు తమలపాకులు నెయ్యి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా ఎర్రగా కాగింది చూడండి, అంతా నురుగు నురుగు వెళ్ళిపోయి నెయ్యిలాగా వచ్చేసింది. తమలపాకులు నెయ్యిలో వేసుకొని కాల్చినాక, తమలపాకులు వేసుకొని కాంచాక నెయ్యి వస్తుంది కదా, ఆ నెయ్యిలో ఆ నెయ్యిలో ఉన్న తమలపాకులు ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఎంతమందికి ఇష్టము. నెయ్యి వెన్న పోయి నెయ్యి వచ్చింది. వెన్నంతా కరిగిపోయి నెయ్యి తయారైంది చూడండి. తమలపాకులు నెయ్యి ఎంత బాగుందో. కాల్చిన నెయ్యి తింటే ఎంత బాగుంటుంది.
ఇది మెత్తగా అయిపోయింది. మా అప్పుడు కాంచితే పిప్సీగా ఉంటాయి కదా, వేడి మీద వేసుకొని తినాలి.
ఇలా స్టీల్ క్యారెట్లో వేసుకొని పెట్టుకుంటే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి ఇలాంటి దాంట్లో. మిగతాది గాజు సీసాలో వేస్తున్నాము.
ఇది ఎంత వచ్చు క్యారెట్ నిండుతుందిలే.
ఇలా క్యారెల్లో పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సున్నుండలు కానీ ఏదైనా నెయ్యితో చేయాలనుకున్న ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవచ్చు. అది ఇంట్లో తినడానికి కొంచెం తీసుకోవాలి. ఏదన్నా మనము పిండి వంటలు చేసుకోవడానికి ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఒక క్యారెల్లో బాగుంటుంది.